నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిన రైతు ప్రభుత్వమని నిరూపించారని బోధన్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి చెప్పారు. ఆర్మూర్లో జరిగిన రైతుల సంబరాల్లో అంబేద్కర్ చౌరస్తా నుండి మున్సిపల్ కార్యాలయం వరకు జరిగిన ర్యాలీలో ఆయన హాజరై మాట్లాడారు. మాట తప్పని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించాలని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామ పంచాయతీ ఎంపీటీసీలను, జడ్పీటీసీలను, కౌన్సిలర్లను అన్ని స్థానాల్లో కాంగ్రెస్ గెలిచేలా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ incharge Proddaturi Vinay Reddy, Urdu academy chairman Mandal Devi Lavanya Srinivas, vice chairman Sheikh Munna, Congress party Armoor పట్టణ అధ్యక్షుడు సాయిబాబా గౌడ్, నాయకులు గోర్తా రాజేందర్, మారా చంద్రమోహన్, మోతుకూరి లింగా గౌడ్, యాళ్ల సాయిరెడ్డి, మారుతిరెడ్డి, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెబ్బై మంది లోన్లు మాఫీ చేసినందుకు రోడ్డు మీద నిలబడి మాకు సన్మానం చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. లేకుంటే నేను అంగాపురంలో చూసా, ఎవరు పోతే పట్టించుకోలే పట్టించుకోలే లేవని లేవని పోవే నాకు అని ఇది ఎక్కడ బాధ అనుకుంటుంది. ఒకసారి మినిస్టర్ ఉన్నప్పుడు పోతే అట్లనా అనుకొని నేను కూడా కొద్దిగా మొండిగా ఉంటాను, పనులు చేస్తాను. అయితే కినాలు అంగాపూర్లో కినాలు రిపేర్ చేస్తా ఉన్నాను నేను మినిస్టర్ ఉన్నప్పుడు. కినాలు రిపేర్ చేయగానే నాకు తెలుసు ఇటు వస్తారని పోయినా, పోయే వరకు డెబ్బై ఎనిమిది మంది వచ్చింది. ఏందయ్యా అన్న, సార్ ఈ కినాలు లైనింగ్ చేస్తున్నారు, ఆ లైనింగ్ చేస్తే నీళ్లు మంచిగా పోతాయి కానీ ఖరాబు కావు, అందుకొరకే లైనింగ్ చేస్తున్నారు అన్న. లేదు సార్, మాకు ఇక్కడ చెరువులు లేవు, ఈ గ్రౌండ్